కవి రచయిత Ande Sri కన్ను మూశారు. ఆయన హైదరాబాద్లోని నివాసంలో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు గాంధీ ఆసుపత్రికి తరలించారు. Ande Sri అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. Ande Sri సిద్దిపేట జిల్లా రేబర్తిలో జన్మించారు. గొర్రెల కాపరిగా, భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేశారు. పాఠశాల చదువు లేకుండానే కవిగా రాణించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. మాయమైపోతున్నాడమ్మా గీతంతో మంచి పేరు తెచ్చుకున్నారు. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. Ande Sri రాసిన జయ జయ హే తెలంగాణను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గీతంగా గుర్తించింది. Ande Sri గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన ప్రముఖ కవి రచయిత Ande Sri కన్నుమూయటం ఇటు తెలంగాణ వ్యాప్తంగా ఇటు రచయిత లోకానికి అందరికీ చాలా దిగ్భ్రాంతి గురి చేసింది. సీఎం రేవంత్ రెడ్డి కూడా తమ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి ఆయనకి ఇచ్చినటువంటి గౌరవం మామూలు గౌరవం కాదు. అతను రాసినటువంటి గేనే తెలంగాణ రాష్ట్ర జాతీయ గీతంగా తీసుకురావటం అనేది అతనికి ఇచ్చినటువంటి అతని జీవితానికి అతను ఉన్నంత ప్రముఖ, అతని ప్రస్తుతం మనలో లేకపోయినప్పటికీ కూడా ఈ రోజు వరకు ఆయన గేయాల గురించి మాట్లాడుకుంటున్నారంటే సీఎం రేవంత్ రెడ్డి ఆయన రాసినటువంటి గీతాన్ని తీసుకురావటమే, తెర ముందు తీసుకురావటమే. దీని గురించి మరిన్ని వివరాలు వెంకటరెడ్డి.
రహీం, తెలంగాణ సాహిత్య లోకం ఒక మట్టిలో మాణిక్యాన్ని కోల్పోయిందని చెప్పొచ్చు. జయ జయ హే తెలంగాణ గేయంతో తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షని ప్రజలకు చేరవేసినటువంటి ప్రముఖ కవి సాహితీవేత్త Ande Sri ఇక లేకపోవడం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విషాద ఛాయలు నింపిందని చెప్పొచ్చు. తెల్లవారుజామున ఒక్కసారిగా హైదరాబాద్ లోని లాలాగూడలో కుప్పకూలిపోయినటువంటి Ande Sri ఆసుపత్రికి తరలించిన కాసేపటికే చికిత్స పొందుతూ మృతి చెందారని చెప్పి ఇప్పటికే డాక్టర్లు ధృవీకరించడంతో సినీ ప్రముఖులు, గేయ ప్రముఖులతో పాటు ఇక తెలంగాణ రాష్ట్ర రాజకీయ ప్రముఖులంతా కూడా Ande Sri మరణం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఇక అశ్రునయనాల నడుమ అయితే Ande Sriకి తుది వీడ్కోలు పలికేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక ఆసుపత్రిలో ఉన్నటువంటి Ande Sri పార్థివ దేహానికి మరి కాసేపట్లో పోస్ట్ మార్టం నిర్వహించి లాలాగూడలోని సొంత గ్రామానికి, సొంత ఇంటికి తరలించే అవకాశం అయితే ఉంది. ఇక తను పుట్టి పెరిగినటువంటి సొంత గ్రామం అయినటువంటి రేవల్ల నుంచి ఇక ఇప్పటికే దాదాపు వందల మంది చివరిసారి చూపును చూసేందుకు Ande Sri మృతదేహం వద్దకు తరలి వస్తున్న పరిస్థితి ఉంది. పాత ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి రేబల్లె గ్రామం ప్రస్తుతం జనగాం జిల్లాలో ఉంది. జనగామ సమీపంలో ఉన్నటువంటి గ్రామంలో పుట్టిన Ande Sri చదువుకోపోయినప్పటికి కూడా చిన్నప్పటి నుంచి కూడా సాహితీపై మక్కువ పెంచుకోవడం, సాహితీ కళలపై గేయాలు పాడుతూ, అదేవిధంగా గ్రామాలలో పాటలు పాడుకుంటూ మట్టిలో మాణిక్యంలా ఇప్పటి వరకు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఇక్కడి వరకు వచ్చారు. తాజాగా జూన్ 2వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అవార్డును కూడా అందుకున్నారు. తెలంగాణ గేయ రచయితగా, సాహితీవేత్తగా ఇక ఉన్నన్ని రోజులు అంటే భూమి మీద తెలంగాణ ఉన్నన్ని రోజులు కూడా ఆ గేయం సజీవంగా ఉంటుంది. అలాంటి గొప్ప వ్యక్తిని తెలంగాణ సమాజం కోల్పోవడంతో అయితే మధ్య అంత దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. 2000 ముందు కూడా Ande Sri ఎన్నో గేయాలతో పుట్టినటువంటి అన్ని అకాల మరణం అయితే ఇక ప్రభుత్వం నివాళులు అర్పిస్తుంది. ఇక తెలంగాణ చరిత్రలోనే ఆయన పేరు అజరామరంగా నిలిచిపోతుందని చెప్పి అయితే ప్రముఖులు చెప్తున్న సందర్భం అయితే ఉంది. Train.
Okay, right Venkatareddy, right, thank you.